రామ రామ ఓ రామ రామయో
అవునమ్మా.
అయ్యో పిలిచేటి పనులేమమ్మ నాతోన తెలుపుమా. అయ్యో పిలిచేటి పనులేమమ్మ నాతోన తెలుపవా.
అమ్మా చిన్నారి బిడ్డ, నేను సమాధానం వచ్చి అమ్మా చిన్న నేను పిలిచావి,
అమ్మగారు అవునమ్మా.
అమ్మ తల్లి,
నన్ను పిలిచిన పనులు ఏమిటమ్మా?
అలా తెలుపుతానమ్మా.
అలాగే తెలుపమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.
అమ్మ దండమమ్మ పదివేలు దండామి
గోవింద. నా తల్లి అసన్నమ్మ. అవునమ్మా.
నారాయణ.
నారాయణ. అమ్మగారు, ఈ యొక్క బంగారు పాదములకు పదే పదివేలు వందనములు తల్లి.
అమ్మా చిన్నారి బిడ్డ, చిక్కి బాబు చెల్లెగ నువ్వు వదిలవమ్మా.
మహాభాగ్యమమ్మా.
మరి నన్ను పిలిచిన పనులు ఏమిటి తల్లి?
అయినా కూడా నా మనమున చిన్న కోరిక కలిగిన తల్లి, ఆ కోరిక కూడా ఎలాంటిది కూడా నేను అడగవచ్చిన తల్లి.
కోరిక. అమ్మా చిన్నారి బిడ్డ, నువ్వు అడగవచ్చును, నేను తెలపవచ్చును తల్లి. అది కోరుకోవాలి తెలుపు అమ్మా.
అమ్మగారు, నేను అడిగినది కూడా నా బిడ్డకి ఎలాంటి కోపం లేదా?
అయ్యో నా బిడ్డ అడిగితే నాకు కోపం అమ్మా. నువ్వు అడగవచ్చును, నేను తెలపచ్చును తల్లి. అలాగే తెలుపు.
ఎలాంటి సందేహం కూడా లేదా?
లేదమ్మా.
అడగవచ్చిన తల్లి.
అడిగినమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.
అమ్మగారు అదిగో మురికెట్ట వచ్చారానా ఎర్రరేగుడు బొమ్మలలో వినడం లేని విధముగా 7 మంది మా అన్నగారు జనచేరి కావిచ్చారు తల్లి.
అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా.
ఆ ఒక జనచేరి కావలి వెళ్ళాలని అటు జన్మ 6 జన్మలు తిరగాలని కుడివైపు అస్తమత గుమ్మలతోని ఎడమ వైపు అస్తమత వెదురుతోని కేకలేసి గుమ్మలతోని ఆనందపడాలని నా మన మనసుని కోరికమ్మా.
అవును తల్లి. అవునా తల్లి?
అవునమ్మా.
అలాగే.
చెప్పీరి ఎవరు పీరి రామతు కూతురా.
ఎవరు చెప్పి ఎవరు లేపి అయ్యో నా ముద్దు కూతురా.
మన దీనగాలు లేరా,
కావిలి కూలి వాళ్ళు లేరా,
మన దీనగాలు లేరా,
అవునమ్మా.
ఎవరు చెప్పినారా,
ఎవరు చెప్పలేదమ్మా.
నీకు ఎవరు చెప్పినారా?
మనకు సీతగాళ్ళు లేరా.
అమ్మా చిన్న బిడ్డ, మరి జొన్న కావిలి పోవాలంటే ఈ యొక్క ఉగాది ఎండాకాలం మధ్యన మన ఇంటి వదన కూలి వాళ్ళేరా,
అవునమ్మా. అవును తల్లి. అయ్యయ్యో, కూలి వాళ్ళు కూడా ఉన్నారమ్మా, సేతి గారు కూడా ఉన్నారు తల్లి.
లేక చేతిగాలు లేరా తల్లి? మన ఇంటి చిన్న వయసులోని ఊరు కూడా ఉత్తరాన తాయి జొన్న చేని కావిలి పోవాలని నీకెవరు చెప్పినారు?
అవునమ్మా. అవునమ్మా.
ఎవరు నేర్పారమ్మా?
ఏమిటమ్మా?
మీ ఎన్నలేకులు దొరిచేది కావిని వెళ్ళాలంటే ఇంత చిన్న వయసులోనే మన ఇంటి వద్ద కూలి వాళ్ళు ఉన్నారు, మన ఇంటి వద్ద చేతిగాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి విషయాలన్నీ నీకెవరు చెప్పారు, ఎవరు నేర్పారంటున్నావా తల్లి?
అవునమ్మా.
అలాగనే చెప్తున్నాను వినమ్మా.
ఎవరు ఎవరు మాయమ్మ గారు తల్లి కొండమ్మ.
మాయమ్మ
మాయమ్మ గారు
అమ్మగారు, పిల్లలు నాకెవరు చెప్పలేదు, ఎవరు కూడా నేర్పించలేదు.
అమ్మా చిన్న బిడ్డ. అవునా తల్లి? అవునమ్మా.
నా మనమునే చిన్ని కోరికమ్మా.
వద్దు తల్లి, ఈ యొక్క ఉగాది కాలంలో ఆ యొక్క నల్లరేగడి బొమ్మలకు వద్దమ్మా.
లేదమ్మా. అవును కదా,
నా మాట వినవే తల్లి. అమ్మా చిన్న బిడ్డ, నీవు నాతో మాట్లాడకంటే
ఎంత మాత్రమే మాట్లాడనమ్మా.
చింత అయిపోతానమ్మా.
నన్ను తనసరి కావాలి పంపిస్తావా?
నా మాట వినవే, వినవే.
వినను, విననమ్మా.
ఇప్పుడు పిల్లలు చెప్పినట్టే పెద్దలు వినాల,
నువ్వు పంపిస్తావంటే చెప్పు వింటా.
లేకుంటే కాలేజీ నుంచి అంటే వెళ్ళిపోతారు.